హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్స్ ఇస్తూ, హైప్ ఇస్తూ, కామెంట్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. అల్లుకున్న బంధం ఫార్టీ వన్తో మీ ముందుకి వచ్చేసాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియోకి హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. మీరిచ్చే హైప్, లైక్స్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. అర్ధరాత్రి పన్నెండు గంటలు. శివ్ చాలా కోపంగా ఐషుని చూస్తూ ఉంటాడు. ఐషు చేతులు నలుపుకుంటూ తల వంచుకొని సోఫాలో కూర్చొని ఉంటుంది. ఒక మూడు గంటల ముందుకు వెళ్దాం, ఏం జరిగిందో చూద్దాం. శివ్కి ఇండియా కంపెనీతో లైవ్ మీటింగ్ ఉండడంతో ఆ కాల్ అటెండ్ అవ్వడానికి ముందు ఐషుకి మరీ మరీ చెబుతాడు, నువ్వు ఎలాంటి పనులు పెట్టుకోవద్దు, అసలు రూమ్ నుండి బయటికి వెళ్ళొద్దు, బెడ్ దిగావంటే ఊరుకోను అని చెబుతాడు. బలవంతంగా పాలు తాగించి మరీ దగ్గరుండి పడుకోబెడతాడు. ఐషు పాప కూడా బుద్ధిమంతురాల్లాగా పడుకుంటుంది. నువ్వు వెళ్ళు కన్నా, నేను పడుకుంటాను అని చాలా ఇన్నోసెంట్గా చెప్తుంది. టైం అవుతుండడంతో అక్కడుంటే లైట్ వెలుతురికి తన నిద్రకి డిస్టర్బెన్స్ అవుతుంది అని ల్యాప్టాప్ పట్టుకొని వేరే రూమ్కి వెళ్తాడు. శివ్ అలా వెళ్ళగానే ఇలా లేచి కూర్చుంటుంది ఐషు. కన్నా కాల్లో ఉంటే ఇంకా ఫుల్ బిజీ అవుతాడు అని పిల్లిలా నెమ్మదిగా రూమ్ బయటికి వచ్చి శివ్ ఉన్న రూమ్ వైపు చూస్తుంది. డోర్ వేసి ఉండడంతో నెమ్మదిగా కిందకి వెళ్తుంది. అప్పటికే కిచెన్లో ఉన్న శాంత, చిన్నమ్మ ఎందుకమ్మా ఈ పనులు, చిన్నయ్యకి తెలిస్తే అరుస్తారు అని అంటుంది. నేను చూసుకుంటానులే మీ చిన్నయ్య సంగతి, నేను చెప్పింది చేశావా అని అడుగుతుంది. హా, అంతా రెడీ చేశానమ్మా అని ఐషు ముందు అన్నీ పెడుతుంది. కేక్ కోసం డిన్నర్కి ముందే కావలసినవన్నీ మిక్స్ చేసి ఆ బ్యాటర్ని బాగా కలిపి ఉంచమని శాంతకి చెప్పి శివతో పైకి వెళ్తుంది. ఇప్పుడు దాన్ని చక్కగా ఓవెన్ బౌల్లో వేసి ఓవెన్లో పెడుతుంది. ఇక మిగతాది కూడా చేయాల్సింది చేసి, శాంతమ్మ ఒక అరగంట అయ్యాక అది తెచ్చి నాకు ఇవ్వు అని మిగతావి పట్టుకొని పైకి వెళ్ళడానికి స్టార్ట్ అవుతుంది. పై వరకు నేను వస్తాను పదా చిన్నమ్మ అని నెమ్మదిగా పైకి వస్తారు. ఐషు రూమ్లోకి వెళ్ళాక శాంత కిందకి వెళ్తుంది. కేక్ రెడీ అయ్యేలోపు బాల్కనీలో చక్కగా ఒక టేబుల్ మీద రోజ్ ఫ్లవర్ పెటల్స్ క్యాండిల్స్తో అందంగా అలంకరించి మొత్తం ఒకసారి చూసుకొని తృప్తిగా లోపలికి వస్తుంది. ఈలోపు శాంత తెచ్చిచ్చిన కేక్ని కూడా అందంగా క్రీమ్తో డెకరేట్ చేసి అది కూడా టేబుల్ మధ్యలో పెట్టి, ఎలాగూ కన్నా తిడతాడు, తిట్టినా పర్వాలేదు కానీ నా కన్నా కోసం ఇది కూడా చేయకపోతే ఎలా అనుకొని ఏమీ తెలియనట్టుగా బాల్కనీ డోర్ క్లోజ్ చేసి వచ్చి బెడ్ మీద పడుకుంటుంది. అప్పటికి పదకొండున్నర అవుతుంది. శివ్ తన మీటింగ్ అయిపోవడంతో రూమ్కి వచ్చేసరికి ఐషు మంచి నిద్రలో ఉన్నట్టు నటిస్తుంది. తనని విష్ చేయకుండా పడుకునే రకం కాదే అని డౌట్ పడుతూనే ల్యాపీ పక్కన పెట్టొచ్చి పడుకుంటాడు.
శివ్ పడుకోగానే శివ్ గుండె మీదకి తల చేర్చి, ఇంతసేపు ఏంటి కన్నా, నువ్వు పక్కన లేకపోతే నాకు నిద్ర పట్టదని తెలుసు కదా అని చాలా ముద్దుగా అడుగుతుంది. శివ్ చిన్నగా నవ్వుకుంటూ ఐషు నుదుటిన ముద్దు పెట్టి తల నిమురుతూ, వర్క్ ఉన్నప్పుడు తప్పదు కదా బుజ్జి, అయినా పడుకోకుండా ఏం చేస్తున్నావు? ఎలాగూ ఏం చేయకూడదని ఆర్డర్ వేశారు కదా, కనీసం ఈ డైమండ్కి విష్ అన్నా చేయాలి కదా అని నేను పిల్లలు వెయిట్ చేస్తున్నాం. రేపు మార్నింగ్ అయినా విష్ చేయొచ్చు, ఇప్పుడు అంత అవసరం లేదు పడుకో అంటాడు. ఏంటి కన్నా నువ్వు సర్ప్రైజ్ చేసే అవకాశం ఎలాగూ ఇవ్వవు, కనీసం చిన్న చిన్న నా ఇష్టాలు కూడా అణిచివేయాలని చూస్తావు, దీనిని నేను ఖండిస్తున్నాను కన్నా అని లేచి కూర్చుంటుంది. బుజ్జి, హా ఏంటి బుజ్జి, ఏంటి కోపమే? అవును నాకు కోపం వచ్చింది. ఆహా అంటూ ఐషు వెనుకగా కూర్చొని ఐషు నడుం మీదుగా ముందుకు చేతులు పోనించి పొట్ట మీద చేతులు వేసి, అమ్మకి కోపం వచ్చిందంట బంగారాలు, ఇప్పుడు అమ్మని కూల్ చేద్దాం అని మెడ మీద చిన్నగా బైట్ చేస్తాడు. కన్నా అని శివ్ మీదకి వాలి ఏం చేస్తున్నావు అంటుంది. నా బుజ్జికి కోపం వచ్చింది, అది పోగొట్టే పనిలో ఉన్నాను అంటూ బొగ్గ కొరుకుతాడు. కన్నా ప్లీజ్ అంటూ టైం అవ్వడంతో అలారం సౌండ్ రాగానే శివ్ వైపు తిరిగి హ్యాపీ బర్త్డే కన్నా అంటూ శివ్ పెదాలపై ముద్దు పెడుతుంది. శివ్ చిన్నగా నవ్వుకుంటూ తిరిగి చిన్న పెక్కిచ్చి ఇప్పుడు తృప్తిగా ఉందా అని అడుగుతాడు. అది కన్నా ఇంకొక చిన్న పని చేయాలి నువ్వు అంటూ శివ్ ఎక్కడ తిడతాడో అని నెమ్మదిగా చెబుతుంది. అప్పటికే శివ్కి డౌట్ వచ్చి రూమ్ అంతా చూస్తాడు. ఎక్కడా ఏమీ డౌట్గా లేకపోవడంతో ఏం చేయాలి బుజ్జి అని అడుగుతాడు. ఐషు నెమ్మదిగా బెడ్ దిగి రాకన్నా అంటూ శివుని బాల్కనీలోకి తీసుకువెళ్తుంది. అక్కడ ఉన్న చిన్న సోఫా ముందున్న టేబుల్ని చూడగానే శివ్కి కోపం వస్తుంది. ఐషు వెళ్ళి సోఫాలో కూర్చొని క్యాండిల్స్ అన్నీ వెలిగించి, నీ కోపం వస్తుందని తెలుసు కన్నా, కానీ నీకోసం ఇది కూడా చేయకపోతే ఎలా కన్నా అని శివ్ వైపు చూసేసరికి చాలా కోపంగా కనిపిస్తాడు. అంతే, తల వంచుకొని కూర్చుంటుంది. ఇప్పుడు ప్రజెంట్లోకి వచ్చేద్దాం. శివ్ ఏమీ మాట్లాడకుండా అలా చూస్తూనే ఉంటాడు. తిడితే తిట్టు కన్నా, కానీ అలా మౌనంగా ఉండకు అంటుంది. అయ్యో నిన్ను మేం తిట్టే అంతటి వాళ్ళమా? నీకు నా మాట అంటే గౌరవం లేదు. వాడంతే చెప్తాళ్లే, నేను వినేదేంటి వాడి మాట అని అనుకున్నావు, నీకు నచ్చినట్టు చేశావు అంటాడు. అప్పటికే శివ్ అన్న మాటకి కళ్ళల్లో నుంచి నీళ్లు రావడం స్టార్ట్ అవుతాయి. నువ్వంటే నాకు ప్రాణం కన్నా, నీ మాట వినకుండా నేను ఎలా ఉంటాను? నువ్వు నా కోసం ఎంతో చేస్తావు, నేను నీ కోసం ఈ మాత్రం చేయకూడదా అని ఆగకుండా వస్తున్న కన్నీరుని తుడుచుకొని కూడా తుడుచుకోకుండా అంటూ శివ్ వైపు చూస్తుంది. ఐషు కంట్లో కన్నీరు చూసి తట్టుకోలేక ఇంకా కోపంగా ఉండలేక ఐషు ముందుకు వెళ్ళి, ఇలా ఏడ్చి నన్ను కూల్ చేయడం నీకు బాగా అలవాటైపోయింది అంటూ కళ్ళు తుడుస్తాడు.
సారీ కన్నా, నీ మాట వినకుండా ఎలా ఉంటాను? నీ కోపం వస్తుందని తెలుసు, అయినా నాకు ఉంది నువ్వే కదా. నీకోసం ఈ మాత్రం కూడా చేయకపోతే ఎలా కన్నా? నీకు చెప్పాను కదా ఆయుషు, ఈ ఒక్క సంవత్సరం ఆగమని చెప్పాను కదా. ఇదంతా చేస్తేనే నువ్వు నా కోసం ఏదన్నా చేసినట్టా? ఇందాక ఒక ముద్దు పెట్టావు, అది చాలు నాకు అంటాడు. ఏదో నా తృప్తి కోసం కన్నా కేక్ కట్ చేయవా ప్లీజ్? బాగా మొండిదానివి అయిపోతున్నావు బుజ్జి అని ఐషుని లేపి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని తన చేయి కూడా పట్టుకొని కేక్ కట్ చేస్తాడు. ఒక పీస్ తీసి శివ్ నోట్లో పెట్టబోతుంటే నాకెలా వద్దు బుజ్జి, లాస్ట్ ఇయర్ పెట్టినట్టు పెట్టు అని అల్లరిగా కన్ను కొడతాడు. ఐషు సిగ్గుపడుతూ ఇప్పుడు అలా అవసరమా కన్నా, పెడితే అలా పెట్టు, లేకపోతే లేదు అంటాడు. ఐషు ఇంకా తప్పక తన పెదాల మధ్య కేక్ పెట్టుకొని శివ్ నోటికి అందిస్తుంది. శివ్ అది అందుకొని ఐవింగ్ చేస్తాడు. శివ్ భుజం మీద తలవాల్చి కోపం పోయిందా కన్నా అని అడుగుతుంది. నీ మీద నాకు కోపం ఏంటి బుజ్జి, కానీ నువ్వు స్టెప్స్ దిగడం ఎక్కడం అది కూడా నాకు తెలిసి నాకు అనుమానం వస్తుందని లైట్ కూడా వేసుండవు, అదెంత ప్రమాదమో తెలుసా? జాగ్రత్తగానే ఉన్నాను కన్నా, అయినా ఒక్కసారే దిగాను. అప్పుడు కూడా శాంతమ్మ నన్ను ఒక్కదాన్నే పైకి రానివ్వలేదు, తను కూడా వచ్చింది, తర్వాత అన్నీ తానే తెచ్చిచ్చింది. ఎందుకు బుజ్జి ఇదంతా చేయడం, నేనేమైనా చిన్నపిల్లాడినా? మరి నేనేమైనా చిన్నపిల్లనా? నా బర్త్డే ఎందుకు అంత బాగా చేస్తావు? ఫస్ట్ టైం ఆ అతులుగాడి వల్ల జరగలేదు సరిగా అని పోయినసారి నాకు అంత సర్ప్రైజ్ ఇచ్చావు, రిసార్ట్లో బుక్ చేసి మరి అని అడుగుతుంది. నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయి, మాటకి మాట చెబుతున్నావు. నువ్వైతే చేయొచ్చు, నేను మాత్రం ఈ చిన్న కేక్ చేస్తే తప్పు కదా. ఈ పరిస్థితుల్లో వద్దన్నాను. లాస్ట్ ఇయర్ నువ్వు చేస్తే ఏమైనా అన్నానా? ఎప్పుడు నువ్వంతే కన్నా, నువ్వన్నీ చేస్తావు, నేను నీ కోసం ఏం చేసినా అరుస్తావు. పొట్ట మీద చెయ్యి వేసి ఇద్దరు పిల్లల్ని మోస్తున్నావు, ఇంకో వారంలో నా చేతుల్లో పెట్టబోతున్నావు. ఇంతకంటే విలువైనది ఏముంటుంది బుజ్జి? జీవితాంతం నేను నీకేం చేసినా దీనితో పోలిస్తే జీరో అంటాడు. ఆ ఇద్దరు రావడానికి నేను ఒక్కదాన్నే కారణం కాదుగా, అసలు కారణం నువ్వే కదా అంటూ బొగ్గలాగుతుంది. శివ్ అల్లరిగా నవ్వుతూ నేను కారణమైనా తొమ్మిది నెలలు మోసి ప్రాణాలు పణంగా పెట్టి జన్మనిచ్చేది నువ్వే కదా బుజ్జి, అది దేని ముందు సరిరాదు. ఏమో కన్నా, నాకు నువ్వంటే ప్రాణం, నీకోసం ఏమైనా చేయాలనిపిస్తుంది, నీకోసం ప్రాణాలైనా ఇవ్వాలనిపిస్తుంది, ప్రాణాలైనా తీయాలనిపిస్తుంది. షటప్ బుజ్జి, ఏం మాట్లాడుతున్నావు? నేను మామూలుగా చెప్పాను కన్నా, అలా చేయాలి అనిపిస్తుంది అని. నువ్వు మళ్ళీ ఇప్పుడు సీరియస్ అవ్వకు.
చేయాల్సింది చేయడం, మళ్ళీ ఈ డైలాగులొకటి. ఎందుకు బుజ్జి అలాంటి మాటలు మాట్లాడతావు? ఐషు శివ్ గుండె మీద వాలి నిద్రొస్తుంది పడుకుందామా కన్నా అంటుంది. ఎక్కడింకా ఆ మాట పట్టుకొని తిడతాడో అని. టాపిక్ డైవర్ట్ చేయడం బాగా అలవాటు కదా నీకు అని ఐషుని ఎత్తుకొని లోపలికి తీసుకొచ్చి పడుకోబెట్టి కేక్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి బాల్కనీ డోర్ వేసి ఐషు పక్కన పడుకుంటాడు. శివ్ చెయ్యి మీద తలపెట్టి పడుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది కన్నా అంటుంది. ఇంకో నాలుగు రోజులు అడ్జస్ట్ అవురా అని ఐషు నుదుటిన ముద్దు పెట్టి చిన్నగా జోకొడతాడు. ఐషు నిద్రపోయాక ఎందుకో తెలియదు బుజ్జి, ఏదో జరగబోతుంది అని సెన్స్ చేస్తుంది నా మైండ్. అందుకే నిన్ను జాగ్రత్తగా ఉండమనేది. నీకది అర్థం కాదు. నా కోసం అనేసరికి నువ్వు నీ కోసం కూడా ఆలోచించవు. అదే నాకు నీతో వచ్చిన తంట. నువ్వు డెలివరీ అయ్యే వరకు నాకు టెన్షనే. మీ ముగ్గురులో ఎవరికి ఏమైనా నేను తట్టుకోలేను అని అనుకుంటూ నిద్రపోతాడు. ఆ క్షణం శివ్కి తెలీదు ఐషుకి తన మీద ఉన్న ప్రేమ మరికొన్ని గంటల్లో తనతో పాటు పిల్లల్ని కూడా ప్రమాదంలో పడేస్తుందని, తనని ఊపిరి ఆడకుండా చేస్తుంది అని తెలిసి ఉంటే అంత ప్రశాంతంగా ఉండేవాడు కాదు. ఉదయం ఎనిమిది గంటలకు ఆగకుండా మోగుతున్న శివ్ ఫోన్ సౌండ్కి శివ్కి మెలకువ వస్తుంది. ఫోన్ చూడగానే మైక్ అవడంతో కాల్ లిఫ్ట్ చేస్తాడు. బర్త్డే విష్ చేసి అమ్మకి బాగోలేదు అని జరిగింది చెప్పి ఆఫీస్కి నేను వెళ్ళడం అవ్వదేమో శివ్, హాస్పిటల్కి వెళ్తున్నాను, పది గంటలకి వాళ్ళు వస్తారు కదా, అందుకే నీకు ఇన్ఫామ్ చేద్దామని చేశాను అంటాడు. ఓకే, నువ్వు అమ్మని చూసుకో, హాస్పిటల్కి వెళ్ళాక డాక్టర్ ఏమన్నారు నాకు ఇన్ఫామ్ చేయి అని ఫోన్ కట్ చేస్తాడు శివ్. ఏమైంది కన్నా? ఏమీ లేదురా, మైక్ వాళ్ళ అమ్మగారికి హెల్త్ అప్సెట్ అయ్యింది అంట, హాస్పిటల్కి వెళ్తున్నారు అని చెబుతాడు. ఏమైంది? ఏమైనా ఎమర్జెన్సీనా? ఐషు కంగారు పడుతుంది అని. లేదురా, కళ్ళు తిరిగి పడిపోయారంట, అందుకే తీసుకువెళ్తున్నారు. హుమ్ బుజ్జి, నేను ఒక రెండు గంటలు ఆఫీస్కి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్తగా ఉంటావా? లేదంటే నిన్ను హరి అంకుల్ వాళ్ళ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళనా? వద్దు కన్నా, నేను జాగ్రత్తగానే ఉంటాను, నువ్వు వెళ్ళు. శాంతా సత్యం ఉన్నారు కదా, రెండు గంటల కోసం అటు ఇటు ప్రయాణం ఎందుకు? నిన్నొక్కదాన్ని వదిలి వెళ్ళాలంటే భయం బుజ్జి, ఏం చేస్తావని అంటాడు. కన్నా ఇది టూ మచ్. ఐషు బొగ్గన ఒక ముద్దిచ్చి నీ మీద అంత నమ్మకం మరి అని నవ్వుతూ, లే ఫ్రెష్ అవుదువు, నేను కూడా ఫాస్ట్గా వెళ్ళాలి. సరే కన్నా అని నెమ్మదిగా లేస్తుంది. ఐషుని తీసుకువెళ్ళి ఫ్రెష్ చేయించి తను కూడా ఫ్రెష్ అయి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతాడు. ఇంతలో కిరణ్ కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసిన శివ్కి విష్ చేస్తారు కిరణ్, శ్రావణి, హరిగారు, రేఖ. అందరికీ thanks చెబుతాడు శివ్. ఇంకేంటి బావా ఈరోజు ప్రోగ్రాం అని అడుగుతాడు కిరణ్. శివ్ ఆఫీస్కి వెళ్తున్న విషయం, మైక్ మదర్ గురించి చెబుతాడు.
శ్రావణి రెండు రోజుల నుంచి ఐషు దగ్గరికి వెళ్ళాలి అంటుంది. ఈరోజు నేను కూడా ఫ్రీనే, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, మేం వస్తాం అక్కడికి అంటాడు. కిరణ్ వస్తాను అనగానే శివ్కి కొద్దిగా రిలీఫ్గా అనిపించి ఓకే నేను ఇంకో అరగంటలో స్టార్ట్ అవుతాను, మీరు వచ్చేయండి అని కాల్ కట్ చేస్తాడు. శివ్కి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎందుకో చాలా అలజడిగా ఉంటుంది. సంథింగ్ is wrong అనిపిస్తుంది. ఒక పక్క ఐషు డెలివరీ టెన్షన్ అని అనిపిస్తున్నా ఇంకోవైపు ఏదో జరుగుతుంది ఏంటి అని ఆలోచిస్తున్నాడు. అలాగే ఆలోచనలతో ఉన్న శివ్ దగ్గరికి వచ్చి కన్నా నోరు తెరువు అంటుంది ఐషు. వెంటనే ఆలోచనలు పక్కన పెట్టి ఐషు వైపు తిరిగి స్వీట్ పొద్దున్నే నా వల్ల కాదు బుజ్జి అంటాడు. ఒక్క స్పూన్ తినకన్నా, పుట్టినరోజు నాడు ఫస్ట్ స్వీట్ తినాలి అని శివ నోట్లో పెడుతుంది. స్వీట్ అంటే ఇదే కాదు బుజ్జి, ఇంకా చాలా పెట్టొచ్చు అని ఐషు పెదాలు లాగుతాడు. అదెప్పుడు తింటున్నావు కదా కన్నా, ఇది అప్పుడప్పుడు తినాలి అంటూ ఇంకో స్పూన్ నోట్లో పెడుతుంది. చాలు బుజ్జి అని చెప్పి శాంత తెచ్చిన టిఫిన్ ఐషుకి తినిపించి నేనొచ్చే వరకు స్టెప్స్ దిగొద్దు, లేదంటే కింద ఉండు అంటాడు. లేదు కన్నా, నిద్ర చాలలేదు, పడుకుంటాను, నేను స్టెప్స్ దిగను, నువ్వు హ్యాపీగా వెళ్ళిరా. ఐషుని హగ్ చేసుకొని ఎందుకో ఇవాళ నిన్ను వదిలి అస్సలు వెళ్ళాలనిపించడం లేదు బుజ్జి, ఎందుకో చాలా కష్టంగా ఉంది, మనసులో ఏదో దిగులుగా ఉంది అని అనుకుంటూ జాగ్రత్తగా ఉండురా, రెండు గంటల్లో వచ్చేస్తాను అంటాడు. నువ్వేం కంగారు పడి రాకు కన్నా, ఎలాగూ కిరణ్ అన్న వస్తున్నాడు కదా, నువ్వు వర్క్ కంప్లీట్ అయ్యాకరా హుమ్ అంటూ పొట్ట మీద కిస్ చేసి అమ్మ జాగ్రత్త బంగారాలు అని చెబుతాడు. అబ్బో, వాళ్ళకి నా గురించి జాగ్రత్త చెబుతున్నావా? వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు, నా పిల్లలు నిన్నెందుకు ఇబ్బంది పెడతారు, నువ్వు పెట్టకుండా ఉంటే చాలు అని టేక్ కేర్ బుజ్జి, అసలు రూమ్ నుంచి బయటికి రావద్దని మరీ మరీ చెబుతాడు. కన్నా, రెండు గంటలకి ఎన్ని జాగ్రత్తలు చెబుతున్నావు కన్నా, ఈ టైంలో పది నిమిషాలు నీకు దూరంగా ఉండాలన్నా కష్టంగానే ఉంది బుజ్జి అని ల్యాప్టాప్ ఫైల్ అన్నీ బ్యాగ్లో పెట్టుకొని ఐషుకి మళ్ళీ జాగ్రత్త అని చెప్పి మనసులో ఉన్న దిగులుతో కిందకి వస్తాడు. శాంత సత్యంకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళడం ఇష్టం లేకపోయినా ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. శివ్ కారు ఆ స్ట్రీట్ దాటడం చూసిన అతుల్ మనిషి అతుల్కి ఇన్ఫామ్ చేస్తాడు. శివ్ కొద్దిగా దూరం వెళ్ళేసరికి వాళ్ళ ప్లాన్ ప్రకారమే ఒకడు కారుకి అడ్డంగా వచ్చి కింద పడతాడు. శివ్ కారు ఆపి కిందకి దిగుతాడు. అతన్ని లేపి దెబ్బలేమీ తగల్లేదు కదా అని అడుగుతాడు. లేదు సార్, కొంచెం కళ్ళు తిరిగాయి, సారీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అంటాడు.
పర్లేదు, ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు శివ్. పర్లేదు సార్, మీరు వెళ్ళండి, మా వాళ్ళు వస్తారు ఫోన్ చేస్తే అని తన ఫోన్ తీస్తాడు. అయ్యో, ఫోన్ ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయినట్టుంది సార్, ఎవరిదన్నా ఫోన్ తీసుకొని మా అబ్బాయికి చేస్తాను అని అంటాడు. అతను వయసులో పెద్దవాడవడం, పైగా షివర్ అవుతుండడంతో సరే నెంబర్ చెప్పండి, నేను కాల్ చేస్తాను అంటాడు శివ్. ఫోన్ తీసుకొని చెయ్యి జార్చి కింద పడేద్దాం అనుకున్న అతని ప్లాన్ శివ్ ఆ మాట అనడంతో ఏం చేయాలా అని ఆలోచిస్తాడు. నెంబర్ చెప్పకపోతే అనుమానం వస్తుందని నెంబర్ చెబుతాడు. శివ్ కాల్ చేసి ఫోన్ చెవి దగ్గర పెట్టుకోగానే అతను తూలినట్టుగా శివ్ మీద పడతాడు. అతను అలా పడగానే శివ్ పక్కకి తోలడంతో ఫోన్ జారి రోడ్ మీద పడుతుంది. అప్పుడే అటుగా వెళ్తున్న కారు టైర్ ఆ ఫోన్ మీదకి ఎక్కడంతో ఫోన్ పచ్చడవుతుంది. దూరం నుంచి ఇది చూస్తున్న అతుల్, నిషా, రిచర్డ్ మొహాల్లో ఈవిల్ స్మైల్ వస్తుంది. ఈరోజు మనకి బాగా కలిసి వస్తుంది అతుల్ అంటుంది నిషా. అయ్యయ్యో సారీ సార్, నా వల్ల మీ ఫోన్ డ్యామేజ్ అయ్యింది అని నటించేస్తాడు అతను. పర్లేదు అని ఫోన్ తీసి అందులో సిమ్ తీసి దాన్ని తీసుకువెళ్ళి డాష్ బోర్డ్లో పెట్టి మీరు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి, డ్రాప్ చేస్తాను అంటాడు. పర్లేదు సార్, ఇప్పటికే నా వల్ల మీకు చాలా నష్టం జరిగింది, నేను వెళ్తాను సార్, మీరు వెళ్ళండి అని అంటాడు. Are you sure అని అడుగుతాడు శివ్. ఈలోపు కుర్రోడు వచ్చి, నాన్న ఇక్కడేం చేస్తున్నావు, నీకు బాగోలేదు కదా పద అని అంటాడు. అదిగో సార్ మా అబ్బాయి వచ్చాడు, వెళ్తాను. సారీ సార్, నా వల్ల మీ ఫోన్ డ్యామేజ్ అయింది అంటాడు. It's okay అని కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. ఒక పని సక్సెస్ అతుల్, ఇంకా ఆ ఐశ్వర్య బయటికి వచ్చేలా ఫోన్ చేయాలి, నేనే చేస్తాను అంటాడు అతుల్. వాట్? అవును నేనే చేస్తాను. దానికి దాని మొగుణ్ణి చూసుకొని చాలా ధైర్యం కదా, ఇప్పుడు మొగుడు కోసం అది పడే టెన్షన్ నేను చూడాలి. కానీ తేడా వస్తే మనమే చేశామని ఆ శివ్కి తెలిసిపోతుంది అంటుంది నిషా. మనం వాడే ఫోన్ నెంబర్ మనవి కాదు కదా అనుమానం రావడానికి, చెప్పడానికి అది బతికి ఉండదు కదా అని దూరంగా ఉన్న ట్రక్ చూస్తూ నవ్వుతాడు. కారులో వెళ్తున్న శివ్, ఈ ఫోన్ ఇప్పుడే డ్యామేజ్ అవ్వాలా, ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళగానే నా క్యాబిన్లో మొన్న వదిలేసి వచ్చిన ఫోన్ తీసుకొని అర్జెంటుగా బుజ్జికి ఫోన్ చేసి ఏదన్నా అవసరమైతే ఆ నెంబర్కి చేయమని చెప్పాలి. ఏంటో అంతా చిరాగ్గానే ఉంది ఇవాళ అనుకుంటూ ఫాస్ట్గా పోనిస్తాడు కార్ని. శివ్ దగ్గర రెండు ఫోన్లుంటాయి. ఓన్లీ ఇంపార్టెంట్ వ్యక్తులకి మాత్రమే ఆఫీస్లో ఉన్న ఫోన్ నెంబర్ తెలుసు. అది మీటింగ్లో ఉన్న ఆ ఫోన్ తన దగ్గరే ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ వచ్చిందంటే అది చాలా ఇంపార్టెంట్ అని. ఆ నెంబర్ కేవలం ఐషు, కిరణ్, హరి, సత్యం, రాజ్ ఇంకా నిషాని వాచ్ చేసే అతను, ఇక్కడ అతుల్ని వాచ్ చేసే సెక్యూరిటీ, ఇండియాలో ఇంటి సెక్యూరిటీ చూసుకునే చీఫ్ దగ్గర మాత్రమే ఉంటుంది. మీటింగ్లో ఉన్నప్పుడు శివ్ రెగ్యులర్గా వాడే ఫోన్ లిఫ్ట్ చేయడు. అందుకే మరీ ఇంపార్టెంట్ అయితే ఆ నెంబర్కి కాల్ వస్తుందని అది దగ్గర పెట్టుకుంటాడు.
రెండు రోజుల క్రితం ఆఫీస్కి చిన్న వర్క్ కోసం వచ్చినప్పుడు దానికి ఛార్జింగ్ పెట్టి మర్చిపోయి వచ్చేస్తాడు. ఇప్పుడు ఆ ఫోనే శివ్కి నిషా అతుల్ గురించి తెలిసేలా చేయబోతుంది. కానీ ఆలోపు ఏం జరుగుతుందో మరి. కిరణ్ అన్న వచ్చేలోపు కాసేపు నడుం వాల్చుదాం అని ఐషు బెడ్ మీద పడుకొని పొట్ట మీద చేయి వేసుకొని మీ నాన్న మీకు నా గురించి జాగ్రత్తలు చెప్తున్నారు అని నవ్వుకుంటూ తన పిల్లలతో కబుర్లు చెబుతుంది. ఐషు ఫోన్ మోగుతుండడంతో మీ నాన్న అనుకుంటా అప్పుడే చేశారు అని ఫోన్ తీసుకొని చూస్తే ప్రైవేట్ నెంబర్ అని వస్తుంది. ఇదెవరి నెంబర్, నాకెవరు చేస్తున్నారు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అవతల నుంచి హలో అనగానే ఎవరు అని అడుగుతుంది. నన్నే మర్చిపోయావా ఐశ్వర్య? ఎవడ్రా నువ్వు, నిన్ను గుర్తుపెట్టుకోవడానికి నువ్వేమన్నా నా చుట్టానివా అంటుంది. నీ ఈ ధైర్యం మాత్రం తగ్గలేదు ఐశ్వర్య. ఏం చూసుకొని అంత ధైర్యం? నా ధైర్యం నా మొగుడు. చుట్టాలని గుర్తు పెట్టుకోకపోయినా పర్లేదు ఐశ్వర్య, శత్రువులను మర్చిపోకూడదు అంటాడు. నాకు శత్రువులు ఎవరూ లేరు. ఒకవేళ ఉన్నా నా వరకు రాకుండా నా మొగుడు చూసుకుంటాడు. ఆ మొగుడిని చూసుకునే కదా అంత ధైర్యం. వాడి వల్లే కదా నేను వీల్ చైర్కి పరిమితమయ్యింది. అందుకే వాడికి స్పాట్ పెట్టాను. హో అతుల్ నువ్వా? ఇంకా నీకు బుద్ధి రాలేదా? నా మొగుడికి నువ్వు ఎదురు వెళ్ళగలవా అని నవ్వుతూ, బెటర్ ఆయనకి దూరంగా ఉండు, లేకపోతే ఈసారి ప్రాణాలు కూడా ఉండవు అంటుంది. వాడికి వెదురు వెళ్ళలేకనే దొంగ దెబ్బ తీసింది. నీ మొగుడు ఇప్పుడు బయటికి వెళ్ళాడు కదా, నా మనుషులు ట్రక్తో యాక్సిడెంట్ చేశారు. నీ మొగుడు ఇప్పుడు రోడ్ మీద చావు బతుకుల్లో ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నావు? అంత ఈజీ కాదు ఆయన్ని టచ్ చేయడం అంటే అంటుంది. అప్పటికే టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి ఐషుకి. అందుకే కదా దొంగ దెబ్బ తీశాను. నన్ను వీల్ చైర్లో కూర్చోబెట్టి వాడు నీతో సంసారం చేసి పిల్లల్ని కంటుంటే చూస్తూ కూర్చుంటాను అనుకున్నావా? అందుకే వాడిని పైకి పంపిస్తున్నా. నువ్వు చెప్పేది నేను నమ్మను. ఆయన్ని చేరడం అంత ఈజీ కాదు. నువ్వు చెప్పే మాటలు నేను నమ్ముతాను అనుకున్నావా అని అంటుంది. కానీ లోపల భయం స్టార్ట్ అయ్యింది. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. యాక్సిడెంట్లో నీ మొగుడు ఫోన్ డ్యామేజ్ అయింది. కావాలంటే ఫోన్ చేసి చూసుకో. తొందరగా వస్తే చివరి చూపన్నా దక్కుతుంది. హా, ఇక్కడ రోడ్ మీద నా మనుషులు ఉన్నారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి కూడా ఎవరూ ముందుకు రారు. చూసుకో అని ఫోన్ కట్ చేస్తాడు అతుల్. నో నో, అలా జరగడానికి వీల్లేదు అని శివ్కి ఫోన్ ట్రై చేస్తుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావడంతో ఐషుకి ఒళ్ళంతా చెమటలు పట్టడంతో పాటు కడుపులో చిన్నగా నొప్పి స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నెంబర్ డయల్ చేస్తుంది ఐషు. కథ కొనసాగుతుంది. శత్రువులు తాము అనుకున్నట్టే ప్లాన్ అమలు చేశారు. మరి ఇందులో ఐషు చిక్కుకుంటుందా లేకపోతే బయటపడుతుందా తెలియాలి అంటే ఫాలో అయిపోండి. లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. యార్ thanks for watching and listening.